గుంటూరులోని హిందూ కాలేజ్లో విద్యార్థులతో ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాం గురించి ఈస్ట్ ట్రాఫిక్ సిఐ అశోక్ కుమార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు ట్రాఫిక్ డీఎస్పీ ఎం రమేష్ హాజరయ్యారు.
నేను నా వాహనాన్ని నడుపుతున్నప్పుడు నాకు ఒక కుటుంబం ఉన్నదని, నాది చాలా విలువైన జీవితం అని, నా కోసం నా తల్లిదండ్రులు ఇంటి వద్ద ఎదురు చూస్తూ ఉంటారని నేను తప్పనిసరిగా గుర్తుంచుకుంటాను. అదేవిధంగా తప్పనిసరిగా హెల్మెట్ ధరిస్తాను. సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, ట్రిపుల్ రైడ్ కానీ, మద్యం సేవించి వాహనం నడపడం కానీ చేయను. ఎట్టి పరిస్థితుల్లో ట్రాఫిక్ రూల్స్ను అతిక్రమించనని, నా వలన ఇతరులకు అసౌకర్యం కలిగించనని, ఒక మంచి పౌరుడుగా ట్రాఫిక్ రూల్స్ను గౌరవిస్తూ నా బంగారు భవిష్యత్తును కాపాడుకుంటానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.